అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన అల్లాహ్ పేరుతో ప్రారంభిస్తున్నాను. సూరే అల్ హజ్ 26 నుంచి 33వ ఆయత్ వరకు. 4వ వరకు. ఆ సమయాన్ని గుర్తుకు తెచ్చుకోండి. అప్పుడు మేము ఇబ్రాహీంకు ఈ గృహం కాబా గృహం స్థలాన్ని ప్రతిపాదించి చూపెట్టాము. దానితో పాటు ఈ మార్గబోధన చేశాము. దేనిని నాకు తోడుగా పరిగణించకు. నా గృహాన్ని ప్రదక్షిణ చేసేవారు, ఖయాం, రుకు, సజ్దాలు చేసేవారి కొరకు పరిశుద్ధపరిచిపెట్టు. జనులకు హజ్ చేసే సర్వసామాన్యమైన పిలుపు నివ్వు. అలా వారు నీ వద్దకు సమస్త బహుదూర ప్రదేశాల నుండి కాలినడకన ఒంటెలపై నెక్కి రాగలగాలి. వారు వచ్చి తమ కొరకు ఇక్కడ పొందుపరిచిన ప్రయోజనాలను తిలకించగలగాలి. కొన్ని నిర్ణీత దినాలలో ఆయన వారికి అనుగ్రహించిన జంతువులకు అల్లాహ్ నామం స్మరించాలి. అందులో నుంచి వారు స్వయంగానూ తినాలి. లేమికి గురైన నిరుపేదలకు పెట్టాలి. తర్వాత తమకున్న మాలిన్యాన్ని, అశుభ్రతల్ని శుభ్రపరచుకోవాలి. తమ మొక్కులను నెరవేర్చుకోవాలి. మరి ఈ ప్రాచీన గృహ ప్రదక్షిణ చేయాలి. ఇది కాబా నిర్మాణానికి ఉద్దేశం. మరెవరైనా అల్లాహ్ నిర్ణయించిన పవిత్రతలను ఆదరిస్తే అది అతని ప్రభువు సన్నిధిలో అతనికే శ్రేయస్కరమైంది. ఇంకా మీ కొరకు పశువులు ధర్మసమ్మతం చేయబడ్డాయి, మీకు ముందే తెలిపినవి తప్ప. కనుక విగ్రహాల అశుద్ధత నుండి తప్పించుకోండి. అబద్ధపు మాటలకు దూరంగా మెలగండి. ఏకోన్ముఖులై అల్లాహ దాసులుగా రూపొందండి. ఎవ్వరినీ ఆయనకు తోడుగా ఎంచకండి. మరి ఎవరైతే అల్లాహతో పాటు ఇతరుల్ని సహవర్తులుగా భావిస్తాడో అతను గగనతలం నుండి పడిపోయినట్లు. ఇప్పుడు అతన్ని పక్షులైనా ఎగరేసుకుపోతాయి, లేదా గాలి అతన్ని లేపుకుపోయి పారవేసిన చోట అతని శరీరం ముక్కలు ముక్కలై చెదిరిపోతుంది. ఇది అసలు వ్యవహారం. దీన్ని అర్థం చేసుకోండి. మరి ఎవరైనా అల్లాహ నిర్ణయించిన చిహ్నాలను ఆదరిస్తే అది వారి మనోనిష్టకు చెందిన విషయం. ఒక నిర్ణీత సమయం వరకు వాటి హదీ పశువుల ద్వారా మీకు ప్రయోజనం పొందే హక్కుంది. తరువాత వాటి ఖుర్బానీ ఇచ్చే స్థలం ఆ ప్రాచీన గృహం వద్దనే ఉంది. 45వ వివరణ. కొందరు వ్యాఖ్యానకర్తలు పరిశుద్ధపరిచిపెట్టు అన్న మాటతో హజరత్ ఇబ్రాహీం అలైహిస్సలాంకు ఇచ్చిన ఆదేశం ముగిసిందని అభిప్రాయపడ్డారు. హజ్ చేసే సర్వసామాన్యమైన పిలుపు నువ్వు అన్న సంబోధన ప్రవక్త మహానీయుల సల్లల్లాహు అలైహి వసల్లంకు సంబంధించిందనే నిర్ణయానికి వచ్చారు. కానీ వచనాశైలి వల్ల స్పష్టంగా వ్యక్తమవుతున్న దాన్ని బట్టి ఈ సంబోధన కూడా హజరత్ ఇబ్రాహీంకు సంబంధించిందే అని, ఇది కాబా గృహ నిర్మాణ సమయంలో ఆయనకు ఇచ్చిన ఆదేశంలోని అంతర్భాగమే అని తెలుస్తుంది. పైగా ఇక్కడ ప్రసంగ ఉద్దేశం కూడా ఒకే విషయాన్ని తెలుపడం.
తొలినాటి నుండే ఈ గృహం ఒకే దేవుని ఆరాధన కోసం నిర్మించబడిందని, దైవభక్తులనందరినీ ఇక్కడికి హజ్ యాత్రకు రావాల్సిందిగా సర్వసామాన్యమైన పిలుపు ఇవ్వబడిందని ఎరుకపరచడం. ఖియామ్, రుకు, సజ్దా అనే పదాలు నమాజ్ని సూచిస్తాయి అను. మూలంలో జామీర్ అనే పదప్రయోగం జరిగింది. అది ప్రత్యేకంగా బక్క ఒంటెలకు వాడే పదం. దీన్ని ప్రయోగించి సుదూర ప్రదేశాల నుంచి వచ్చే ప్రయాణికులను చిత్రించడం ఉద్దేశం. దారిలో వారి ఒంటెలకు మేత, నీరు దొరక్కపోవడం చేత అవి బక్క చిక్కిపోయాయన్నమాట. ప్రారంభంలో హజరత్ ఇబ్రాహీం అలైహిస్సలాంకి ఇచ్చిన ఆదేశం ఇక్కడ ముగుస్తుంది. దీని తరువాత సెలవిచ్చిన విషయం ఈ ఆజ్ఞకు వివరణగా అదనంగా చెప్పిన విషయం. మా ఈ అభిప్రాయానికి కారణం ఈ మొత్తం ప్రసంగం ఈ ప్రాచీన గృహ ప్రదక్షిణం చేయాలి అని ముగిసింది. అది కాబా గృహం నిర్మాణ సమయంలో చెప్పబడి ఉండదు అన్నది స్పష్టంగానే బోధపడుతుంది. హజరత్ ఇబ్రాహీం అలైహిస్సలాం కాబా గృహ నిర్మాణం చేసిన దాన్ని గురించి మరిన్ని వివరాలకు చూడండి బఖ్రా సూరా 125, 129, ఆలిమ్రాన్ 96, 97, ఇబ్రాహీం 35, 41. అంటే ఉద్దేశం ధార్మిక ప్రయోజనాలే కాదు, ప్రాపంచిక ప్రయోజనాలు కూడా ఇందులో ఉన్నాయి. ఈ కాబా గృహం దీన్ని హజ్ యాత్ర శుభాల వల్లనే హజరత్ ఇబ్రాహీం అలైహిస్సలాం కాలం నుండి ప్రవక్త మహానీయులు సల్లల్లాహు అలైహి వసల్లం కాలం వరకు 2,500 సంవత్సరాల కాలంలో అరబ్బుల కోసం ఒక సమైక్యతా కేంద్రం ప్రాప్తమైంది. అది వారి అరేబియా తత్వాన్ని తెగల వ్యవస్థల్లో పూర్తిగా సమసిపోకుండా కాపాడి పెట్టింది. దీని కేంద్ర స్థానంతో సంబంధం కలిగి ఉండటం, హజ్ కోసం ప్రతి సంవత్సరం దేశం నలుమూలల నుండి వారు వచ్చి చేరడం మూలాన వారి భాష ఒక్కటిగానే నిలిచింది, వారి సంస్కృతి ఒక్కటిగానే నిలదొక్కుకుంది. వారిలో తాము అరబ్బులమన్న భావన భద్రంగా మనగలిగింది. వారికి తమ అభిప్రాయాలను, సమాచారాలను, నాగరిక విధానాలను ప్రచారం చేసే అవకాశాలు దొరికాయి. ఈ హజ్ శుభాల వల్లనే అరేబియాలోని సర్వసాధారణమైన అశాంతిమయమైన వాతావరణంలో కనీసం 4 నెలలు శాంతిప్రదమైనవి ప్రాప్తమయ్యేవి. ఆ నెలల్లో దేశంలోని ప్రతి భూభాగానికి చెందిన వ్యక్తి ప్రయాణించగలిగేవాడు. వ్యాపార బృందాలు కూడా క్షేమంగా భద్రంగా సాగేవి. ఈ కారణంగా అరేబియా ఆర్థిక జీవితానికి కూడా హజ్ ఒక కారుణ్యంగా పరిణమించింది. మరిన్ని వివరాలకు చూడండి ఖురాన్ అవగాహనం 1, ఆలిమ్రాన్ పాదసూచికలు 80, 81, సంపుటి 2, అల్మాయిదా పాదసూచిక 113. ఇస్లాం ఆవిర్భావం తర్వాత హజ్ ధార్మిక ప్రయోజనాలతో పాటు ప్రాపంచిక ప్రయోజనాలు కూడా ఎన్నో రెట్లు పెరిగిపోయాయి. మునుపు అది కేవలం అరేబియా ప్రజలకు కారుణ్యమయ్యేది. ఇప్పుడు మొత్తం ప్రపంచంలోని ఏకేశ్వరవాదులకు కారుణ్యమయ్యింది. జంతువులంటే పశువులని భావం, అంటే ఒంటెలు, ఆవులు, గొర్రెలు, మేకలు అన్నమాట. అన్ఆమ్ సూరా 142, 144 ఆయట్లలో ఇది విశితంగా ప్రస్తావించబడి ఉంది.
జంతువులకు అల్లాహ నామం స్మరించడం అంటే ఉద్దేశం అల్లాహ పేరిట అల్లాహ పేరు పలికి వాటిని జిబా చేయాలన్న మాట. తరువాతి వాక్యం స్వయంగా దీన్ని విశదీకరిస్తుంది. దివ్య ఖురాన్లో ఖుర్బానీ పశుత్యాగం విషయంలో సామాన్యంగా పశువుకు అల్లాహ పేరు స్మరించాలి అనే నుడికారం ప్రయోగించడం జరిగింది. అలాంటి ప్రతి చోట దాని ఉద్దేశం అల్లాహ పేరిట పశువును జిబహా చేయాలన్నదే. ఈ విధంగా ఒక యథార్థం పట్ల హెచ్చరించడం జరిగింది. అల్లాహ పేరు పలుకకుండా లేదా అల్లాహ తప్ప ఇతరుల పేరిట పశువును జిబహా చేయడం తిరస్కారులు బహుదైవారాధకుల విధానం అని తెలుపడం జరిగింది. ముస్లిం వ్యక్తి పశువును ఎప్పుడు జిబహా చేసినా అల్లాహ పేరు పలికే జిబహా చేస్తాడు. ఎప్పుడు ఖుర్బానీ పశుత్యాగం చేసినా అల్లాహ పేరిట మాత్రమే, అల్లాహ కొరకే చేస్తాడు. మూలంలోని అయ్యాం మాలూమాత్ కొన్ని నిర్ణీత దినాలు అంటే ఏ దినాలు అన్న విషయంలో భేదాభిప్రాయం ఉంది. ఒక అభిప్రాయం ఇవి జిల్హజ్ నెలలోని తొలి 10 రోజులు అన్నది. Ibn Abbas, Hasan Basri, Ibrahim Nakhai, Qatada తదితర అనేక సహచరులు, అనుచరులు ఈ అభిప్రాయం వెలిబుచ్చినట్టు దాఖలాలు ఉన్నాయి. ఇమాం అబూ హనీఫా కూడా ఈ అభిప్రాయాన్నే బలపరిచారు. ఇమాం షాఫీ, ఇమాం అహ్మద్ కూడా దీన్నే బలపరిచినట్లు ఒక ఆధారం ఉంది. రెండవ అభిప్రాయం దీని ఉద్దేశం యౌమున్ నహర్ జిల్హజ్జా 10వ తేదీ ఆ తర్వాతి 3 రోజులు అన్నది. దీన్ని బలపరుస్తూ Ibn Abbas, Ibn Umar, Ibrahim Nakhai, Hasan, Ata ప్రభుతుల అభిప్రాయాలు ఉటంకించబడతాయి. ఇమాం షాఫీ, అహ్మద్లు దీనికి సమర్థన తెలిపినట్లు కూడా ఒక్కొక్క ఉల్లేఖనముంది. మూడవ అభిప్రాయం దీని ఉద్దేశం 3 రోజులు యౌమున్ నహర్, ఆ తర్వాతి 2 రోజులు అన్నది. దీన్ని బలపరుస్తూ మహానీయులు Umar Ali, Ibn Umar, Ibn Abbas, Anas bin Malik, Abu Huraira, Saeed bin Musayyib, Saeed bin Jubair రజీ ప్రభృతుల అభిప్రాయాలు ఉన్నాయి. షరియత్వేత్తల్లో సుఫియాన్ సౌదీ, ఇమాం మాలిక్, ఇమాం అబూ యూసుఫ్, ఇమాం మొహమ్మద్ ఈ అభిప్రాయాన్నే స్వీకరించారు. హన్ఫీ, మాలికి ఫిఖాలో దీని ఆధారంగానే ఫత్వా ఇవ్వబడుతుంది. ఇంకా కొన్ని అతి తక్కువగా స్వీకరించబడిన అభిప్రాయాలు కూడా ఉన్నాయి. ఉదాహరణకు ఒకరు మొహరం మొదటి తేదీ వరకు కూడా ఖుర్బానీ రోజుల్ని పొడిగించారు. మరొకరు కేవలం యౌమున్ నహర్ వరకే దాన్ని పరిమితం చేశారు. మరొకరు యౌమున్ నహర్ తర్వాత కేవలం ఒక్కరోజు మాత్రమే పొడిగించి ఖుర్బానీ చేయవచ్చు అన్నారు. కానీ ఇవన్నీ బలహీనమైన అభిప్రాయాలు. వీటికి పటిష్టమైన ఆధారాలు లేవు.